హాయ్ అండి అందరికీ, welcome to Febbi vlogs. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ అయ్యిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నుంచి వ్లాగ్ షూట్ చేస్తానండి. మేబీ నైట్ వరకు షూట్ చేస్తాను.
ఇంక నైట్ భోంచేసి పడుకునేటప్పటికే టూ అయిపోయిందండి. మార్నింగ్ అసలు లేవలేకపోయాను, కళ్ళు బరువెక్కిపోయి అసలు లేవట్లేదండి. మళ్ళీ స్కూల్ ఉంది కదా, మళ్ళీ ఆబ్సెంట్ అయిపోతారు ఎందుకులే అని ఇంకా తప్పనిసరి లేగవలసి వచ్చినట్టు లెగిసాను. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేకపోయానండి. ఇంకా బయట నుంచి తెచ్చుకొని తినేశారు. బాక్స్ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి వాళ్ళకి మాత్రం బాక్స్ పెట్టేశాను. నిద్ర చాలా ఇంపార్టెంట్ కదండి మనకి, ఆ నిద్ర లేకపోతే అసలు ఏం చేయలేం. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి పప్పుచారు చేద్దామని పప్పు పెట్టానండి పొయ్యి మీద.
మార్నింగ్ టిఫిన్కి దోశలకి పప్పు నానేసుకుంటున్నానండి. తొక్క పప్పు అయితే బెస్ట్, బాగా ఉరుమవుతుంది. గుళ్ళ పప్పు కన్నా తొక్క పప్పు అయితే బెటర్ అండి. ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే ఏ గ్లాస్తో తీసుకున్నామో దాంతో మూడు గ్లాసులు బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే బెటర్. రేషన్ బియ్యంలోనే జిగురు ఉంటుందండి, దానివల్ల దోశలు బాగా వస్తాయి. రైస్ కూడా మూడు గ్లాసులు తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటే ఇందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. అటుకులు కూడా వేసుకుంటే స్మూత్ వస్తుంది. నా దగ్గర ప్రజెంట్ ఇప్పుడు అటుకులు లేవు, మెంతులు వేస్తా. ఇంకా ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అది ఆవిరిపోయేలోపు ఆలూస్ కట్ చేసేసుకుందాం. ఇంకా పప్పుచారులోకి టమాటాలు కూడా వేయాలిగా. టమాటాలు, ఆనియన్స్, చిల్లీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అట్లా తీసుకున్నానండి, భలే పిల్ల అవుతుంది అసలు, భలే వస్తుంది. నైంటీ నైన్ రూపీస్ ఎంతో పడింది ఇది. మీరు కూడా డీమార్ట్కి వెళ్తే ట్రై చేయండి, అక్కడ తీసుకోండి, కానీ చాలా బాగా వస్తుంది. చూడడానికి కూడా చాలా స్మార్ట్గా ఉంది.
ఇంకా ఫ్రై కూడా అయిపోయిందండి, పప్పు కూడా ఉడికిపోయింది. ఒక్కసారి మెదిపేసుకొని ఇంకా చింతపండు పులుసు అవి వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నా.
పప్పుచారు అయితే అయిపోతుందండి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. కొంచెం మరగనివ్వాలి.
పప్పుచారు అయినా సాంబార్ అయినా ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. దాన్ని చాలాసేపు మరిగించాలి సిమ్లో పెట్టి. గ్యాస్ అయిపోతుందని టెన్షన్ పడకూడదు. టేస్ట్ కావాలంటే కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా, అలానే బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది అనమాట.
అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చి వన్ అయింది. ఇంకా వడియాలు వడియాలు ఒకటి వేపాలి. సో ఆయన వచ్చాక వేపుతాను. ఇప్పుడు వేపుతుంటే అవి మెత్తబడిపోతున్నాయి, ఎందుకో మరి తెలియట్లేదండి. సో తినే ముందు వేపుకుంటే బెటర్ కదా, సో అప్పుడు వేపుతాను. ఇప్పుడైతే కొంచెంసేపు బిగ్ బాస్ చూస్తాను. రోజు చూస్తానంటున్నాను కానీ చూడట్లేదండి, మర్చిపోతున్నాను. ఏదో పని అలా వస్తుంది, మర్చిపోతున్నా. ఈరోజు కంపల్సరీ చూడాలి Bigg Boss.
Time three thirty అయ్యిందండి. ఇప్పుడు వచ్చారు మా ఆయన. ఫస్ట్ టైం నా కోసం యూట్యూబ్కి వీడియో తీస్తున్నారు.
వీడియోస్ అవి ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదండి, కనిపించరు, ఇంకా తీయమన్నా కూడా తీయరు. సో ఇంకా ఒక్క క్లిప్ తీయండి అని బ్రతిమాలితే పట్టుకున్నారు ఫోను, అది కూడా ఏదో అలా తీశారు. ఈరోజు వ్లాగ్ అంతా నాకు ఎలా ఉంటుందో చూడాలి. ఫస్ట్ టైం ఆయన తీశారు కదా, వ్లాగ్ ఎలా వస్తుందో ఏంటో. ఇంకా ఫోర్ అయిందండి భోజనం చేసేటప్పటికి. ఆయన ఫోన్ చూసుకుంటా తింటున్నారు. ఇంకా నాకేం చేయాలో తెలియక నేను ఫోన్ చూసుకుంటా నేను తింటున్నా. ఇంకా భోజనం అయిపోయాక పిల్లల్ని తీసుకొచ్చి ఆయన వెళ్ళిపోయారండి. పిల్లలు అయితే వచ్చారు. ఇంకా మా పాప స్టార్ట్ చేస్తుంది అనమాట అల్లరి. మొదలుపెట్టిందండి డ్యాన్స్ అంట, అదేంటో.
ట్యూషన్కి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మార్నింగ్ పప్పు వేసుకున్నాను కదా దోశలకని, సో పప్పు కడుగుతున్నాను. తొక్కపప్పు వేసుకున్నాను నేను, తొక్కపప్పు యూజ్ చేస్తాను. దా అది తొక్కపప్పు చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం వేసుకున్న ఉరుము ఎక్కువ అవుతుందండి.
ఇంకా పప్పు అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఓన్లీ దోశలకే కాబట్టి మిక్సీలో వేసాను. అది ఇడ్లీకి అయితే గ్రైండర్లో వేసుకుంటాను, అప్పుడు ఇడ్లీలు మెత్తగా స్మూత్గా వస్తాయి. మిక్సీలో వేసినవి స్మూత్గా రావు. దోశలే కాబట్టి మిక్సీలో వేసేసా. మిక్సీలో పప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం కూల్ వాటర్ వేసుకుంటే పిండి ఉరుము అవుతుందండి, బాగా పులుపు వస్తుంది. కూల్ వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. ఈసారి ఎప్పుడైనా మీరు చేసుకున్నప్పుడు ఒక్కసారి ట్రై చేయండి, తేడా తెలుస్తుంది. ఇంకా నేనైతే ఒక్కసారి బాగా కలిపేసుకొని నాకు మార్నింగ్కి ఎంత కావాలో అంత కొంచెం తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. నాకు ఇది ఒక త్రీ ఫోర్ డేస్ అలా వస్తుందండి.
మిక్సీ పట్టేసానండి, అది సపరేట్ చేసేసుకున్నా మార్నింగ్కి. రైస్ కూడా కడిగి పెట్టేసా. సిక్స్ థర్టీ అయ్యింది. ఇంకా బట్టలు ఉన్నాయి మడతెట్టవలసినవి, వీళ్ళని బట్టి చూస్తా. బట్టలు మడతెట్టడం అంటే అవ్వదు నాకు. పిల్లలు వచ్చే వరకు వెయిట్ చేస్తా.
ఆజ్మాల ఫ్రెండ్స్
తినకూడదు అన్నయ్య.
విశాల్ వల్ల మమ్మీ అక్కడికి వెళ్ళినట్టున్నారు. హాయ్ ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తే లైక్ చేయండి. నా బొమ్మతో ఆడుకుంటున్నా. బాయ్.
ఇంకా ట్యూషన్ నుంచి వచ్చేసాక కొంతసేపు ఆడుకున్నారండి. ఆడుకున్నాక ఇంకా భోజనం పెట్టేసా, నైన్ అయిపోతుందని.
Good night friends.
ఇంకా పిల్లలైతే పడుకుని పోయారండి. ఆయన వచ్చేటప్పటికి ట్వెల్వ్ అయ్యింది. ఇంకా భోంచేసి పడుకునేటప్పటికి వన్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.